జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సతీష్ రెడ్డి గారి నాయకత్వం, సతీష్ రెడ్డి గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన! జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, జై జనసేన!
గెలుస్తుంది. ఓకే, ముప్పై రెండు నుంచి రవి, ఆ లిస్ట్ అంతా వాళ్ళకి ఇద్దాంలే మీడియా నుంచి. సో కాబట్టి మేమంతా కూడా రెట్టింపిన ఉత్సాహంతో ఉమ్మడి నల్గొండలో మొత్తం పోటీ చేస్తున్నాము. అన్ని అన్ని మున్సిపాలిటీలో చేస్తున్నాము. Not only Suryapet, నల్గొండలో చేస్తున్నాము. నేరేడుచర్ల, ఇగో నేరేడుచర్ల నుంచి ఈయన ఈయన పేరు కరికొప్పుల నాగేశ్వరరావు. నేరేడుచర్లలో జనసేన పార్టీ గెలుస్తుంది, రాసుకోండి ఇది. మళ్ళీ రేపు మీరు న్యూస్లో చూసినా కానీ ఇది ఉంటుంది. Already already ninety percent confirm అయిపోయింది. సో ఇట్లా చాలా చోట్ల నల్గొండలో నిలబెడుతున్నాము. మునుగోడులో నుంచి కూడా ward number two hundred percent Janasena గెలుస్తుంది. మళ్ళీ ఇంకా కోదాడ నుంచి కూడా కోదాడ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఇట్లా చూ చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చోట్ల ఈసారి జనసేన పార్టీ అనేది తెలంగాణ ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా జనసేన అనేది ఈసారి చాలా ప్రభావితం చూపించబోతుంది. ఆ రిజల్ట్స్ వచ్చాక మళ్ళీ మనం ప్రెస్ మీట్ పెట్టుకొని డిస్కషన్ చేద్దాం. సో ఇప్పుడైతే మేము ఏ పార్టీతో పొత్తు లేదు, డైరెక్ట్ గానే వెళ్తున్నాం. జనసేన సింగిల్ గానే వెళ్తుంది. జనసేన అన్ని వార్డులలో సూర్యాపేటలో కంటెస్ట్ చేస్తుంది. ఖచ్చితంగా మా పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థ అభ్యర్థులందరినీ కూడా మేము గెలిపించుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు మా వెనకాల ఉన్నారు, మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, బలమైన సపోర్ట్ ఉంది. సో అందరం కూడా గెలవబోతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఆశీస్సులు మా వాళ్ళందరి మీద ఉంచి వాళ్ళని గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.